బ్రదర్, ఈరోజు థియేటర్లో కూర్చున్న జనం ఏడ్చారు, అలాగే కేకలు కూడా వేశారు. అలాగే కొంతమంది బయటకు వచ్చి మొహాలు వంగిపోయాయి కూడా. ఇది సినిమా కాదు బ్రదర్, భక్తి త్యాగం మిక్స్ అయిన బాంబ్. మంచు విష్ణు తన కెరీర్లో బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు ఈ మూవీలో. ప్రభాస్ ఎంట్రీ థియేటర్ షేక్ అయింది. అక్షయ్ శివుడిగా పుణ్యక్షణం. మోహన్ లాల్ గారి వాయిస్ వింటే అది శివుని శ్వాసేలాగే ఉంది. మ్యూజిక్ అంటారా, శివుడి తాండంలాగా ఉంది బ్రదర్. మ్యూజిక్ అయితే చాలా అద్భుతంగా ఉంది. శివుడి దర్శనం సీన్స్ థియేటర్లో శివరాత్రి వాతావరణం కల్పించింది. విఎఫ్ఎక్స్ బాగున్నా కొన్ని చోట్ల హాఫ్ ఫినిష్డ్ లాగా అనిపించింది. ఇక అసలైన తేడా, ఫస్ట్ హాఫ్ చాలా స్లోగా ఉంది బ్రదర్. అలాగే స్క్రీన్ ప్లే డల్గా అనిపించింది, ఎమోషన్ మిస్ అయింది అనిపించింది. అయితే క్లైమాక్స్లో సినిమా ఓ స్థాయికి వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. కన్నప్ప తన కళ్ళు తీసిన సీన్ గుండె తట్టుకుంటుంది, చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. మొత్తానికి శివుడి మీద నమ్మకంతో చేసిన ఓ దైవ సినిమా అని చెప్పొచ్చు. ఫస్ట్ హాఫ్ బలహీనత, క్లైమాక్స్ బలం ఈ సినిమా యొక్క ప్లస్. బిగ్ స్క్రీన్పై చూడదగిన సినిమా. చిన్న ఆశతో వెళ్ళండి, మంచి ఎక్స్పీరియన్స్తో బయటికి వస్తారని నేను చెప్తున్నాను. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో చెప్పండి.